మృగశిర కార్తెతో చేపలకి ఉన్న లింక్ ఏంటి? ఆ రోజున జల పుష్పాలు ఎందుకు తింటారో తెలుసా? మృగశిర కార్తె రోజు ఏ ఇంట చూసినా చేపల పులుసు, ఫిష్ ఫ్రై వాసన గుమగుమలాడుతుంది. నాన్ వెజిటేరియన్లు ఈ రోజున తప్పకుండా చేపల పులుసు చేసుకొని తింటుంటారు. ఒకవేళ చేపలు తినని వారు రొయ్యలు, చికెన్, మటన్ ఇలా నాన్ వెజ్ ఏదో ఒకటి వండుకొని తినడం మనం గమనిస్తుంటాం. హిందూ పంచాంగం ప్రకారం సూర్యుడు మృగశిర నక్షత్రంలోకి ప్రవేశించే కాలాన్ని మృగశిర కార్తె అంటారు. సహజంగా ఇది జూన్ మొదటి వారంలో వస్తుంది. ఈ సంవత్సరం జూన్ 8 ఆదివారం నాడు మృగశిర కార్తె వచ్చింది. రోహిణి కార్తెలో రోళ్లు పగిలేలా ఎండలు కాస్తాయని అంటుంటారు. రోహిణి కార్తె అనంతరం మృగశిర కార్తె వస్తుంది. మన దేశంలో ఋతుపవనాల రాకను మృగశిర కార్తె ఆహ్వానిస్తుందని చెప్తారు. ఈ కాలంలో ఋతుపవనాల రాకతో వాతావరణంలో పలు మార్పులు చోటు చేసుకుంటాయి. వేడి, ఉక్కపోత వాతావరణం తగ్గి మన చుట్టూ ఉన్న వాతావరణం చల్లబడుతుంది. ఇలాంటి మార్పులు మన ఆరోగ్యంపై కొంత ప్రభావం చూపిస్తాయి. ఈ కాలంలో ఎక్కువగా జలుబు, దగ్గు, ఆస్తమా వంటి శ్వాసకోశ సమస్యలు పెరిగే అవకాశం ఉంది. అయితే చేపల్లో ఉండే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్ D వంటి పోషకాలు రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చేపల్లో ప్రోటీన్లు, ముఖ్యంగా విటమిన్ డి, B12 విటమిన్లు, ఐరన్, జింక్, అయోడిన్ వంటి ఖనిజ లవణాలు పుష్కలంగా లభిస్తాయి. ఇవి మన బాడీకి అవసరమైన పోషణను అందిస్తాయి.